Pluck me Lord, pluck me Lord. కరువులోంచి పీకేసేసి సమృద్ధిలో నన్ను నాటు. ఈ మరణంలోంచి నన్ను పీకేసేసి సజీవుల్లో నన్ను నాటు ప్రభువా. అడుగు అడుగు అడుగు. వారు అని నెక్స్ట్ ఏంటి? ఒకటి మరణము, రెండోది ఏంటి? కరువు. రాసుకోండి, ఈ ప్రేయర్ చేయాలని నేను చెప్తున్నా ఇప్పుడు. నెక్స్ట్ వర్డ్,
వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి.
ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? ఇప్పుడు నీ జీవితం ఎడారిగా ఉందా? ఎడారిలో నీళ్ళు ఉంటాయా? చెట్లు ఉంటాయా? నీడ ఉంటుందా? నీడ ఉంటుందా? ఒక ప్లేస్ ఉంటుందా? ఒక గృహం ఉంటుందా? నీళ్లు దొరుకుతాయా? ఎవడన్నా కనపడతాడా? ఈ గాలి వస్తే ఇసుక్కు కొడితే ఏమైపోద్దో తెలుసా? బాడీ అంతా కళ్ళు పోతాయి. అంటే నీ స్థితి ఎలా ఉందేమో ఈరోజు నా దేవాదేవుడు ఎడారిలో నుండి ఎడారి త్రోవలో నువ్వు ఎదుగుతున్నావేమో.
నివాసపురమేదియు వారికి దొరకకపోయెను.
నివాసపురం ఏది నీకు ఎక్కడ? ఆ ఎడారిలో నీకు ఒక గృహం కూడా లేదేమో, నిలవ నీడలేదేమో.
ఆకలి దప్పుల చేత దప్పుల చేత.
అబ్బో ఆకలి, ఆకలితో ఉన్నావా? దప్పిక కలిగి ఉన్నావా? అక్కడ అన్నం దొరకదు, నీళ్లు కూడా దొరకవు. చెప్పండి, I have the grace, I have the grace, my God is merciful God, I have the grace, I have the grace. చెప్పలొద్దా? ఏడవటం, ఫీల్ అవ్వటం, టెన్షన్ పడతాం, డిస్కషన్లు పెడతాం, అన్నీ నీ బాధ అంతా నడుగు చెప్పు. ఏ ఏమొచ్చి చెప్పు, నీకు చెప్పుకుంటే ఎవరు చెప్పుకోవాలా? గంటలు గంటలు యోసఫ్ గారి దగ్గర నుంచొని ఇటు ఇటు అంటే మేము కార్లు వెళ్తా చూస్తున్నాం, ఏం చెబుతుంది వీళ్ళిద్దరు, ఏం మాట్లాడుకుంటున్నారు అనుకుంటే ఆ ఘోష ఏమిటి చెబుతుంది, ఈడి ఘోష వింటున్నాడు. ఈడేం చేస్తాడు? ఎవరు చెప్పుకోవాలా? చెప్పాలా? అత్తాపూర్లో ఒక అమ్మాయి ఇటు బండి మీద తిరుగుతుంది. ఏమొచ్చింది? రసూల్పూర్లో ఒక అమ్మాయి ఇటు చూస్తుంది, ఏమొచ్చింది? ఎవరు చెప్పాలా? చెప్పాలా? ఎవరు చెప్పాలా? మరణంలో నుంచి తప్పించాలంటే దేవుడు వల్ల. ఎడారిలోంచి నిన్ను బయటికి తీయాలన్నా, ఆకలి దప్పుల్ని తీర్చాలన్నా, నీకు ఒక నివాసపురము కావాలన్నా దేవుడే, దేవుడే నీ దిక్కు, దేవుడే నీ ఆధారము, ఆ దిక్కు నీవే నాయనా. ఇది అంతరంగములోంచి మొరపెట్టు, పశ్చాత్తాప హృదయముతో, పాప క్షమాపణతో, మారు మనస్సు కలిగి ప్రభా ఎన్నడు ప్రభా అయితే నాయన ఒక చేసిన తప్పు మళ్ళా నేను చేయను ప్రభా, దాని వైపు వెనకున్న వాటిని మర్చిపోతా. ఒక్కసారి నీ కాడి మీద పెట్టిన తర్వాత నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూడనే, కుక్క తోక వంకర్లాగా నా జీవితం ఉండదయ్యా.
వామిటింగ్ చేసి తిని వామిటింగ్ చేసుకుని మళ్ళీ తిని వామిటింగ్ చేసుకుని మళ్ళీ తిని, ఇక నా లైఫ్ ఉండదు ప్రభా, ఈరోజు ఫుల్ స్టాప్. ఎప్పుడైతే నువ్వు నిర్ణయ తీర్మానం తీసుకుంటావో, ఒక నిర్ణయం తీసుకుంటావో, ఒకవేళ రాంగ్ ట్రాక్లోకి వెళ్తుంటే ప్రభా నేను అలా వెళ్ళకుండా ఏ పాపము నన్ను ఏలనీయొద్దయ్యా, నీ వాక్యము చేత నా అడుగులు స్థిరపరచు ప్రభా. అయ్యా మంటికి హత్తుకొని పోతున్నానయ్యా నీ వాక్యము చేత, చచ్చిపోయే పరిస్థితి నా జీవితంలో వచ్చిందయ్యా, నీ వాక్యము చేత నన్ను బ్రతికించు, నీ వాక్యము చేత నన్ను. అర్థమవుతుందా? మాకు తెలిసిన వాళ్ళు ఒక అక్క అత్త నన్ను ఆశ్చర్యం వేసింది. మూడంతస్తుల ఇల్లు, రెండు పెన్షన్లు, తొంభై వేలు డ్రా చేస్తుంది. కొడుకు కోడల మాటిని వచ్చి తార్నాకలో ఉంటున్నాడంట. ఎక్కడ ఉంటున్నాడు? ఆమె సంగతి ఏందన్న తెలియదు. వాళ్ళ డాడీ ఏటీఎం కార్డు ఎక్కడుందంటే వాడి దగ్గర ఉంది, వాళ్ళ అమ్మది వాళ్ళమ్మ దగ్గర ఉంది. పంచుకున్నారంట ఏటీఎం కార్డ్స్. అర్థమైందా? వీడికి ప్రాబ్లం లేదు, ఆమెకు ప్రాబ్లం లేదు. అర్థమైందా? తల్లిదండ్రులు ఏం చేయాలా? ఎంత చండాలంగా ఉన్నా తల్లిని సన్మానించు. నువ్వు నువ్వు ద్వేషించాల్సింది ఏంటి? ఆమెలో ఉన్న దురాత్మనే కానీ మనుషులను కానీ కాదు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఎడారిలో ఉన్నావా, ఒక నివాస స్థలం లేకుండా ఉన్నావా, ఆకలి దప్పులతో ఉన్నావా, దేవా దేవుడు ఆకలి దప్పులు తీర్చేటువంటి దేవుడు. ఎడారిలో నుంచి మరి మరి శ్రేష్టమైనటువంటి ఆ ప్రదేశంలో చేర్చేటువంటి దేవుడు. ఒక నివాస స్థలం లేదా నివాస స్థలంలోకి నిన్ను చేర్చే దేవుడు. ఆయన వైపు చూచు చూసి ఈ ప్రార్థన చేయి, నువ్వు విడిపించబడతావు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునుగాక అని నువ్వు అంటాం. ప్రజలు చూస్తారు, దేవుడు వింటాడు. విడిపించబడినటువంటి నీవు ఈ మాట పలుకుతుంటే దేవుడు మహిమపరచబడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను.
అబ్బా,
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి
వారు కష్టకాలమందు యెహోవాకు తనకు మొర్రపెట్టువానికి నిజముగా, మధ్యలో అది కట్టేసావు.
మొరపెట్టిరి.
నిజము అనేది సమీ మొర్ర పెడితే ఎట్ట సమీపంగా ఉంటాడు? నిజముగా. దయ్యాలు కూడా అంటే ఏసు రక్తమే అంటే జయం, ఏసు రక్తం అన్నావు ఏమంటే జయం జయం. అసలు ఏ పాయింట్ కాబోయేలో ఆ పాయింట్ కట్ చేసి మాట్లాడుతుంది దయ్యం. ఇప్పుడు కాన్ఫరెన్స్లో కూడా చూస్తూ ఉంటాం కదా, చక్కగా ఆ పాయింట్ చదవకుండా అసలు ఏదైతే బేస్ ఉందో ఆ పాయింట్ దాన్ని ఏం చేస్తాడు, పిక్ చేసేసి తక్కిందని చదువుకో. ఏముంటుంది ఆడ, సారం లేదు ఆడ. అయితే అంటాడు, అది ఇంపార్టెంట్. అప్పుడు అంటాడు, అదే ఇంపార్టెంట్. కానీ అంటాడు, అది ఇంపార్టెంట్. దాన్ని ముక్కలు చేసి తీసి పారేసి సబ్జెక్ట్ మాట ఏముంది దానిలో సారం ఉండదు. నాకు డౌట్ వచ్చింది, మళ్ళా చదవండి అంట, మళ్ళా చదవండి అంట. నాకు ఇప్పుడు ఏం చేయాలి? ఇందాక మరణంలో ఉన్నప్పుడు ఏం చేయాలి? నువ్వు మొరపెట్టాలా. Come on, see me, see to me, నాకెళ్ళి చూడాలి. మరణంలో ఏం చేయాలా? నువ్వు మొరపెట్టాలి. కరువులో ఏం చేయాలా? నాకు మొరపెట్టాలి. ఎడారులో ఏం చేయాలా? నాకు మొరపెట్టాలి. నివాసస్థలం లేకపోతే నాకు మొరపెట్టాలి. ఆకలి దప్పుల మధ్య కూడా నువ్వు నాకు కష్టకాలమందు వారు ఏం చేస్తారు? యెహోవాకు ఎలా మొరపెట్టాలా? తనకు మొరపెట్టి వానికి నిజముగా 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 అంతరంగములో నుంచి విశ్వాసముతో దేవాతి దేవుడు నా జీవితంలో అద్భుతం చేస్తాడు. ఈ దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు, నన్ను విడుదలిస్తాడు, నాకు సహాయం చేస్తాడు, నన్ను పైకి లేవనెత్తాడు, ఈ చీకటగల దొంగ భూమిలో నుంచి నన్ను బయటికి తీస్తాడు, ఈ కరువులో నుంచి బయటికి తీస్తాడు, ఈ మరణంలో నుంచి బయటికి తీస్తాడు, ఎడారు నుంచి నన్ను తప్పిస్తాడు, ఆకలి బాధలు తీరుస్తాడు, మంచి నివాస పురం ఏర్పాటు చేస్తాడు. కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆ ఆయన వారి ఆపదలలో నుండి వారిని చూసారా ఏం చేస్తాడంట? నువ్వేం చేయాలి ఇప్పుడు? ఒక హన్నాలాగా. హన్నా ప్రార్థించి విడుదల పొందుకుందా లేదా చెప్పాలి. యాకోబు ప్రార్థించినప్పుడు విడుదల పొందుకున్నాడా లేదా? నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నేను విడిచిపెట్ట విడిచిపెట్ట విడిచిపెట్ట. ఏయ్ ఏ మందేసి వచ్చి ఏంటి, what are you doing అని అంటున్నాడు. ఎవరు? ఏలి. చర్చిలో మందేసి వస్తావా? నో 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 నో, నా ఏలిన వాడా, నేను త్రాగి రాలేదు, మత్తురాలైన లేదు, నా దేవుని సన్నిధిలో నా ఆత్మను కుమ్మరిస్తున్నా కుమ్మరిస్తున్నా. Okay, it's okay. ఇశ్రాయేలీయుల దేవుడు నీ మనవి అంగీకరించును గాక. ఒక గొప్ప ప్రవక్తనకు అంది సమూయేలు అనేటువంటి ప్రవక్తని. దేవునికి మహిమ కలుగును గాక. చదువు తల్లి. వారు ఒక నివాసము పురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ఆ ఏముంది ఇప్పుడు? ఏముంది ఇప్పుడు? అందరూ ఎంటవేనా మాట్లాడుతూవేనా వాడుకోవాలి వద్దా? ఎంటవేనా మాట్లాడాలి వద్దా? చెప్పాలి. మాట్లాడాలి వద్దా? మాట్లాడాలి వద్దా? ఏముంది? ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యమును బట్టి.
నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి.
నరులకు ఏం చేస్తాడంటే దేవుడు ఇన్స్టెంట్ మిరాకిల్స్ చేస్తాడు. ఏం చేస్తాడు? లేని వాడిని ఉన్నట్టుగా.
లేని వాటిని ఉన్నట్టుగా నరులకు ఏం చేస్తాడంట? దేన్ని బట్టి? దేవునికి మహిమ కలుగును కాక. We must utilize the grace. Hundred పర్సెంట్ని గ్రేస్ని మనం ఏం చేయాలి? హండ్రెడ్ పర్సెంట్ గ్రేస్ని వాడుకోవాలా. దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు. హండ్రెడ్ పర్సెంట్ కృపను బట్టి ఏం చేస్తాడు? ఆశ్చర్య కార్యాలు చేస్తాడా?
వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు కాక
వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు అయిపోయింది.
చెల్లించుదురు కాక.
ఇప్పుడు దేని నుంచి బయట తీసాడు? ఇక్కడ ఎడారిలో నుంచి, రెండోది ఆకల్లో నుంచి, మూడోది దప్పికలో నుంచి, నాలుగోది నివాసం. అంతకుముందు ఏంటి? మరణము, కరువు. దేని ద్వారా? కృప ద్వారా. ఆయన యందు భయభక్తులు గల వారికి, ఆయన కృప కొరకు కనిపెట్టు వారికి మాత్రమే ఈ ఛాన్స్ ఉంది. చూద్దాం ఇక్కడ నూట ఏడు పది.
దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై
బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారంలోను.
చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయవారి హృదయమును
ఆగండి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఒకటి బాధ, రెండోది ఏంటి? కట్లు, ఇనుప కట్లు, మూడోది ఏంటి?
ఇనుప కట్లు కట్లు
చీకటి, నాలుగోది మరణాంధకారం.
చీకటి.
ఇప్పుడు దీనిలో నుంచి విడిపించడానికి మనం ఏం వాడుకోవాలా? ఏం వాడుకోవాలా? ఇప్పుడు ఏ మనిషి దేనిలో ఉన్నారా? బాధల్లో ఉన్నారా? ఏం వాడుకోవాలా? ఈ కట్ల మధ్య నువ్వు ఉన్నావా బయటికి రాకుండా? ఏం వాడుకోవాలా? చీకటిలో ఉన్నావా వెలుగులో లేకుండా దేన్ని వాడుకోవాలా? చచ్చిపోయే పరిస్థితిలో మరణాంధకారం. మరణం కూడా ఎక్కడుందంట? అంధకారం. మరణం అనే అంధకారము, చీకటి. లోకము చీకటి కమ్మి ఉన్నది. లోకము చీకటి కమ్మి ఉన్నది. కటిక చీకటి మనుషులను కమ్మి ఉన్నది. కటిక చీకటి మనుషులను. దీనిలో నువ్వు ఉన్నావా? ఈ రోజున నిన్ను విడిపించడానికి దేవాది దేవుడు ఆయన కృపను బట్టి, ఏంటంట? ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు దేవుణ్ణి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. దేని నుంచి బయటకు వచ్చారు? ఇక్కడ కూడా ఒకటి బాధ, రెండోది ఇనుప కట్లు, మూడోది చీకటి, నాలుగోది మరణాంధకారం. రాసుకొని ప్రార్థన చేయండి, ఇప్పుడే బయటకు వచ్చేస్తారు. వన్ మినిట్ చాలు, నువ్వు కరెక్ట్గా పశ్చాత్తాపడి మారు మనసు కలిగి, ప్రభా ఆ పాత రోత బ్రతుకుని ఇక్కడ ఈ హోటల్లో వదిలేస్తున్నానని చెప్పండి. పాత రోత దుర్నీతిని, నువ్వు అసహ్యపడేటువంటి, నువ్వు చేదరించుకునేటువంటి, నీకు విరుద్ధమైంది ఈ లోపల ఇప్పుడే ఈ రోజున రైట్ now నా తలంపులు మొత్తం నా కాళ్ళ కింద తొక్కేస్తున్నా.
ఎప్పుడైతే నువ్వు అంటావో ఆటోమేటిక్గా నీ లైఫ్ మారిపోద్ది. చూసాను, చదువున్నాను.
నివాసము చేయువారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను. వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి ఆ
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి.
మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
చూడు, ఇక్కడ కూడా ఏ ఆపదలు ఇవి? ఒకటి బాధ, రెండో ఆపద ఏంటి? ఇనుప కట్లు, మూడోది చీకటి, నాలుగోది మరణాంధకారం. ఈ బాధల్లో ఉన్నారు ఎవరు? ఇజ్రాయేలు జనాంగం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. నిజమైన ప్రార్థన చేస్తున్నారు అంతరంగంలోంచి. కుష్టు సహోదరుడు అన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా. అంతరంగంలో నుంచి విశ్వాసముతో నమ్మకముతో ఎప్పుడైతే ప్రార్థించాడు, నాకు ఇష్టమే నీవు శుద్ధుడవు. ఈరోజు ఇజ్రాయేల్ ప్రజలకు కూడా వెంటనే ఇన్స్టెంట్ మిరాకిల్ జరుగుతుంది. దేని ద్వారా? కృపను బట్టి. కృపను బట్టి ఆయన బిడ్డలకు ఏం చేస్తాడు? ఆశ్చర్య కార్యములు చేస్తాడు. కష్టకాలముందు నువ్వు మొరపెట్టావా, దేవాది దేవుడు చెప్తున్నాడు ఈ రోజున కృపను బట్టి నరులకు ఆశ్చర్య కార్యములు చేస్తాడు. తద్వారా నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు, దేవునికి మహిమ కలుగును గాక. చూడు, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, బాధ, కట్లు, బంధింపబడటం, మరణాంధకారం. చూడు, పదహారు పది పదహారు నుంచి ఇరవై రెండు.
ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగులగొట్టి ఉన్నాడు.
ఇత్తడి తలుపులు.
తలుపులు
ఏ తలుపులు ఉన్నాయి ఇప్పుడు నీకు అడ్డం? ఇంక నువ్వు బయటికి రాలేకుండా సైతాను ఆ ఇత్తడి తలుపులు అడ్డంగా ఉందా? ఆర్థికంగా బయటికి రాకుండా, అనారోగ్యంలో నుంచి బయటికి రాకుండా, సమస్యల్లో నుంచి బయటికి రాకుండా, వేదనలో, కష్టములో, కన్నీటిలో, ఉపద్రవాల్లో, బంధకాల్లో, భయానకమైనటువంటి పరిస్థితుల్లో ఏ స్థితిలో నువ్వు ఉంటా ఉన్నా, ఏ ఏదైతే ఇనప అయ్యేంటి ఇత్తడి తలుపులు అడ్డంగా ఉన్నాయో దేవాది దేవుడు వాటిని విరగొట్టుటకు సామర్థ్యం ఎవరిలో ఉంది?
ఇత్తడి తలుపులు
దేవుడిలో. వాటి నుంచి అడ్డుగోడలు తొలగించడానికి సామర్థ్యం ఎవరిలో ఉంది? మన దిక్కెవరు? మన ఆధారం ఎవరు? ఎవరి వైపు చూడాలా అని సర్వశక్తిమంతుడు అని బైబిల్ చెప్తుంది. సర్వశక్తిమంతుడు, ఆల్మైటీ గాడ్, సర్వాధికారి, ఆ సర్వం మీద అధికారం ఆయనకే ఉంది. సర్వ సృష్టికర్త, సృష్టి మొత్తానికి ఆయనే బాస్, సుప్రీం, సర్వోన్నతుడు, సర్వం మీద ఉన్నతమైనటువంటి వ్యక్తి. ఆయనకు అసాధ్యమైనది ఏదేదో లేదు. కలదా నాకు అసాధ్యమైనది ఏది? దివారాత్రము వారు ప్రార్థించుతుండగా బీద విధవరాలు ఏ విధంగా వచ్చి ప్రార్థిస్తుందో, మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వచ్చి గోజాడుతున్నప్పుడు ఆ న్యాయసుడైనటువంటి ఆ ఆ న్యాయాధిపతే న్యాయము తీర్చినప్పుడు నేను నిజమైన దేవుడను ఆఖరి రక్త బొట్టు వరకు మీ కొరకు చిందించా, శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమించా. అగాపే ప్రేమ, హద్దులు లేని ప్రేమతో, కొలత లేని ప్రేమతో మీ నిమిత్తము నేను ముళ్ళ కిరీటము భరించా. మీ తలంపులకు వేయవలసినటువంటి, మీ చెడ్డ తలంపులకు వేయవలసిన ఆ ముళ్ళ కిరీటానికి నా పరిశుద్ధ తలంపులకు నేను ముళ్ళ కిరీటాన్ని భరించా. నీ చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా చేసే ప్రతి పాపానికి విడుదల ఇయటానికి నా చేతులు నా కాళ్ళకి మేకులు దెగ్గొట్టుకున్నా. కడుపులో ఉన్న కుళ్ళు కుట్రల స్వార్థానికి విడుదల ఇయటానికి నా నా కడుపుకి పరిశుద్ధ మరి పరిశుద్ధ మరి ఆ కడుపుకి దేవుడు అతి దేవుడు మరి బల్లెపోటును అనుభవించాడు. దేవునికి మహిమ కలుగునుగా. చూడు, దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నువ్వు ఏది చూపు దేవుడు చూడు చూడు ఇక్కడ స్పష్టంగా ఎలాగా ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నా పగలగొట్టి ఉన్నాడు, బ్రేక్ చేసేసాడు.
పగలగొట్టి ఉన్నాడు,
దేవునికి మహిమ కలుగునుగా.
ఇనుప గడియలను విరగ్గొట్టి ఉన్నాడు.
ఇనుప గడిలను నువ్వు బయటికి రాకుండా ఇనప గడిలు ఏ అవుతున్నాయో వాటిని విరగొట్టినాడు.
బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు,
బుద్ధిహీనులు ఏం చేస్తారంటే తమ ప్రవర్తన, ఒకని ప్రవర్తన దేవునికి అంగీకారంగా ఉన్నప్పుడు వాని శత్రువుని సైతం ఏం చేస్తాడు? చూడు, ప్రతిదీ చూస్తున్నాడు దేవుడు. బాగా వినండి, వాక్యానికి విరుద్ధంగా నువ్వు ఎలాగున్నా నీ గొయ్యి నువ్వే దూకుంటున్నావు. ఏం చేస్తున్నావు? నీ గొయ్యి. వాక్యానికి విరుద్ధంగా నువ్వు ఎలా ప్రవర్తించినా నువ్వు ఎక్కిన కొమ్మ నువ్వే నరుక్కుంటున్నావు. ఏం చేస్తున్నావు? ఎక్కబాక. హల్లెలూయా. ఏమ ఏమైతుంది ఇప్పుడు ఈ రోజున? ఎవని ప్రవర్తన ఏమైతుంది వాళ్ళ జీవితంలో? వారి దోషము చేత బాధ తెచ్చుకుంటున్నారు.
బాధ తెచ్చుకుందురు.
చూసారా? నోటి దోలుంటే జాగ్రత్త, ఏది పడితే అది మాట్లాడుతుంటే. మోషేని తిడతంటే ఏమైంది? అహరోను మిర్యాములు కుష్ఠొచ్చేసింది. అర్థమైందా? అసలు ఒక విశ్వాసి జోలైనా పోవచ్చా? అసలు నిన్ను నువ్వైనా తిట్టుకోవచ్చా? నా బతికితే అనుకోవచ్చా? చెప్పాలా? ఎవరు చూస్తున్నారు? నీ భర్త జోలి పోవచ్చా? భార్య జోలి పోవచ్చా? పిల్లల జోలి పోవచ్చా? దైవజనుడి జోలి పోవచ్చా? రాష్ట్ర నాయకులతో ఎవరన్నా ఎవరి జోలను పోవచ్చా? ఆ పాస్టర్ అట్ట ఈ పాస్టర్ అట్ట పోవచ్చా? అన్నీ ఎవరు చూస్తున్నారు? అందరిలో ఎవరున్నారు?